వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్ నారాయణుడు నిజంగా మేల్కొంటాడా? ముక్కోటి దేవతలు వైకుంఠానికి ఎందుకు వేంచేస్తారు? తిరుమలలో ఈ రోజు వైకుంఠ ద్వారం తెరిచి భక్తులను ఉత్తర ద్వారం గుండా ఎందుకు పంపిస్తారు? ఈ రహస్యం వెనుక ఉన్న నిజం ఇప్పుడే తెలుసుకుందాం.
వైకుంఠ ఏకాదశి అంటే విష్ణుభక్తులకు అత్యంత పవిత్రమైన ధనుర్మాస శుక్లపక్ష ఏకాదశి. ఈ రోజున ఆలయాల్లో వైకుంఠ ద్వారం లేదా పరమపద వాసల్ తెరిచి ప్రత్యేక దర్శనమిస్తారని భక్తుల విశ్వాసం. ఈ రోజును చాలా చోట్ల వైకుంఠ ఏకాదశి, దక్షిణ భారతంలో ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. అలాగే కొన్ని క్యాలెండర్లు లేదా పంచాంగాల్లో ఈ రోజు పేరు మోక్షద ఏకాదశిగా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు అస్సలు ప్రశ్న, ఈ రోజుకి అంత ప్రత్యేకతెందుకు? పెద్దల మాటల్లో ఆషాఢమాసంలో శ్రీమన్నారాయణుడు వైకుంఠాధిపతి అంటే విష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడని చెప్తారు. ఆ కాలాన్నే మనం చాతుర్మాసం అని పిలుస్తాం. ఆషాఢం నుంచి కార్తీకం వరకు. ఈ 4 నెలల్లో భక్తుడు కూడా ఆహార వ్యవహార నియమాలు పాటిస్తూ భక్తిని లోతుగా చేసుకునే కాలమని సంప్రదాయం. ఆ 4 నెలల్లో మధ్యలో వచ్చే పరివర్తిని లేదా పార్శ్వ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుడు పక్కకు తిరుగుతాడు. అంటే మనము చెడును వదిలి మంచివైపు తిరగాలనే సందేశం.
ఒక చిన్న విషయం చెప్పాలనిపించింది. ఈ ఛానల్ వీడియోస్ చూస్తున్న వాళ్లలో దాదాపు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీ లైక్, మీ ఒక్క సబ్స్క్రైబ్ వల్లే ఇలాంటి తెలుగు పురాణ కథలు ఇంకొంతమందికి చేరుతాయి. చూస్తూనే ఉన్నారు కదా, ఇప్పుడే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి మన కుటుంబంలో కలిసిపోండి.
తర్వాత కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని లేదా ఉత్తాన లేదా దేవోత్థాని ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుడు మేల్కొంటాడు అని చెబుతారు. అంటే చాతుర్మాసం ముగిసింది, శుభకార్యాలు మొదలయ్యే కాలమని భావిస్తారు. కాని ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత వేరే. ఇది నిద్రనుంచి లేవడం మాత్రమే కాదు, భక్తుడికి పరమపద మార్గం గుర్తుచేసే మహాపర్వం. అందువల్ల వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుడిని ముందుగా దర్శనం చేసుకోవాలని ముక్కోటి దేవతలు వైకుంఠానికి వేంచేస్తారు. అందుకే ఆలయాల్లో వైకుంఠ ద్వారం తెరిచి భక్తులను ఉత్తర ద్వారం ద్వారా దర్శనానికి తీసుకెళ్తారు. ఉత్తరమంటే జ్ఞానమని పెద్దలు చెప్పే భావన కూడా ఉంది. అంటే జ్ఞానమార్గంలో నడిస్తే అది వైకుంఠానికి దారి అన్న సందేశం. అలాంటి రోజున దర్శనం, జపం, ఉపవాసం, దానం చేస్తే మనలోని అజ్ఞానం తగ్గి భక్తి జ్ఞానం పెరిగేలా శ్రీమన్నారాయణుడు అనుగ్రహిస్తాడని భక్తుల విశ్వాసం.